అందరికీ నమస్కారం, నేను మీ బిసిరెడ్డి. వాస్తవంగా చెప్పాలంటే ఈ praveen pagadala ఎవరో ఎవరికి తెలియదండి. నాకే కాదు, మీలో కూడా చాలామందికి తెలిసి ఉండదు. ఎప్పుడైతే నారా లోకేష్ గారు ట్వీట్ చేశారో ఆయన మరణానికి సానుభూతి తెలుపుతూ పోలీసులకి ఆదేశాలు జారీ చేస్తూ నిష్పక్షపాతంగా దర్యాప్తు చేయండి, ఇది ప్రమాదమా హత్య అనేది నిగ్గు తేల్చండి, ఎవరైనా నిందితులు ఉంటే వెంటనే అరెస్ట్ చేయండి అని నేను ఎప్పుడైతే ట్వీట్ చేశాడో అప్పుడే మనలాంటి వాళ్ళకి తెలిసింది. అప్పుడు సెర్చ్ చేసాం, ఎవరు నారా లోకేష్ గారు ట్వీట్ చేశాడు అని అంటే చాలా గొప్ప వ్యక్తి అయి ఉంటాడని చెప్పి ఒకసారి సెర్చ్ చేశాము. అంతలోపలే దిగేశారు ఈ పేటీఎం కుక్కలు, సోకాల్డ్ మేధావులు, ఇక కొంతమంది ముసుగులో ఉండే పాస్టర్లు. ఇది అన్యాయం, అక్రమం, హత్య, ఇది రోడ్డు ప్రమాదం కాదు, ఆయనకు ప్రాణహాని ఉంది, ఆయన ఎప్పటి నుంచో చెప్తున్నాడు. ఇక నానా రకాలుగా మాట్లాడుతున్నారు, ప్రభుత్వం మీద బురద చల్లడానికి ప్రయత్నిస్తున్నారు. కొంతమంది స్పాట్లోకి వచ్చి అక్కడంతా ఎక్స్ప్లెయిన్ చేయటం ఇదంతా జరుగుతూ ఉంది. పోలీసులు నిగ్గు తేల్చారు. అయితే ఇక్కడ నేను ఆందోళన చెందింది ఏంటంటే, అరే బాబు, మళ్ళీ ఒక చింతమనేని ప్రభాకర్ వనజాక్షి కేసు బయటకు వచ్చింది, కోడికత్తి కేసు బయటకు వచ్చింది, వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు లాంటిది ఒకటి బయటకు వచ్చింది. ఇక వీళ్ళకి కుక్క చేతికి కొబ్బరి చిప్ప దొరికినట్టు ఇక దీన్ని తిప్పి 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 సావు నొక్కుతారు. ఇంకా ఈ ఐదేళ్ళు మనం దీన్ని కడుక్కోవడానికే ప్రయత్నించాలి. నేను నిజంగా ఆందోళన చెందింది ఇందుకేనండి, నాకు ఇంకేం లేదు ఆందోళన. ఎందుకంటే పోలీసులు నిష్పక్షపాతంగా విచారణ జరుపుతారు, దోషులు ఎవరన్నా ఉంటే తేలస్తారు, అందులో మనకేం సందేహం లేదు. కాకపోతే మన మంచి ప్రభుత్వంతోనే మనకు తలకాయ నొప్పి, కఠినంగా వ్యవహరించరు. ముందు వీళ్ళు డిఫెన్స్లో పడిపోతారు, మేమే తప్పు చేయలేదు, ఇందులో మాకే సంబంధం లేదు అని చెప్పుకోవడానికి ప్రయత్నించి ఇలా ఆరోపణలు చేసే వాళ్ళకి ఎక్కువ అవకాశం ఇచ్చేస్తారు. ఇక్కడ మీకు గుర్తుంచుకోవాల్సినటువంటి ఒక విషయం చెప్తాను నేను. వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో మొట్టమొదటగా సీన్లోకి వెళ్ళినప్పుడు ఆ సాక్ష్యాధారాలు మొత్తం చెరిపేశారు, మొత్తం కడిగేశారు. ఎవరు కడిగిచ్చారు, ఎవరు కడిగారు అంటే ఈ గంగిరెడ్డి, తర్వాత వచ్చి ఆయన ఎవరు అవినాష్ రెడ్డి, వీళ్ళందరూ అక్కడ చేసింది. ఇమ్మీడియట్గా ఏం చేయాలి, అవినాష్ రెడ్డిని ఆ గంగిరెడ్డిని అరెస్ట్ చేసి లోపలేసి విచారణ చేయాలి. ఆ రోజు ఆ పని చేయలేదు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. ఆ రోజు ఉన్నప్పుడు సుత్తి మెత్తగా ముందు వీళ్ళే సెంటిమెంట్లోకి వెళ్ళిపోయారు. ఏమన్నా ఆ కుటుంబం మీద చర్యలు తీసుకుంటే మనకెక్కడ ఇబ్బంది అవుతుందో అని చెప్పి తాత్సారం చేశారు. తెల్లారే సాక్షిలో ఇంత పొడుగు వార్త వేశారు, నారాసుర రక్త చరిత్ర. ఆ రోజు సాయంత్రమే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసి మా తాతను చంపారు, మా నాయన్ని చంపారు, నన్ను చంపారు, అంటే చంపడానికి ప్రయత్నించినారు, ఈరోజు మా చిన్నాయన్ని పొట్టన పెట్టుకున్నారు, దీని అంతటికీ కూడా చంద్రబాబు నాయుడు గారే వెనకుండి నడిపిస్తున్నాడు. ఈ పాస్టర్ గారి విషయంలో కూడా ఆయన సాదాసీదా పాస్టరు, మనమేం ఆయన్ని గొప్పగా ఊహించుకోవడానికి ఏం లేదు. కాకపోతే ఆయన మాట్లాడిన మాటలు మాత్రం చాలా ఘోరాతి ఘోరమైనటువంటి మాటలు. నేను అన్నీ చూశాను, ఆయన వీడియోస్ మొత్తం కొన్ని క్లిప్పింగ్స్ చూశాను. హిందుత్వం మీద ఆయన చాలా పరుష పదజాలం వాడున్నాడు. అసలు హిందువులకు సంబంధించిన గ్రంథాలు మొత్తం కూడా ఈ క్రిస్టియన్సే వాటిని తర్జుమా చేసి ఇచ్చారు చదువుకోమని చెప్పి అన్నట్టుగా కూడా ఒక దగ్గర మాట్లాడున్నాడు. ఆయన గతంలో మందు తాగేవాడు, డ్రగ్స్ తీసుకునేవాడు, గొడవలు, కొట్లాట్లు ఇదంతా కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చాడు. అయితే ఈ పాస్టర్ గారి విషయానికి వచ్చేటప్పటికే ఇక అనేక మంది ముసుగు వీరులు మొత్తం బయటకు వచ్చేసి పోస్ట్ మార్టం చేయడానికి మొదలుపెట్టారు, ప్రభుత్వం మీద నిందలేయడానికి మొదలుపెట్టారు. అయితే నేను ఒకే ఒక వీడియో క్లిప్ చూశాను. నేను ఈ విషయం మీద పెద్దగా మాట్లాడను. ఆయన ఒక టోల్ గేట్ దగ్గర లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి వేగంగా వెళ్తున్నాడు. అప్పుడే నాకు అనుమానం వచ్చింది, ఇదేదో తేడా కొడుతుంది అని. అయితే తర్వాత పోలీసులు చాలా వీడియో క్లిప్పులు బయట పెట్టారు. ఇంతవరకు అయితే ఆయన తాగినట్టుగా పోలీసులు అయితే డిక్లేర్ చేయలే, ఎందుకంటే పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత వాళ్ళు చెప్తారు, అది వేరే విషయం. ఇక్కడ కూడా ప్రభుత్వం డిఫెన్స్లో పడిపోయిందండి. నేను ఆ ఎస్పీ గారి, ఐజీ గారి ప్రెస్ మీట్లు చూశాను. దాంట్లో వాళ్ళు ఎంతసేపటికి బతిమలాడుకుంటున్నారు, ఇది చూడండి, ఇది చూడండి, మీకు ఇంకా ఏదన్నా అనుమానాలు ఉంటే అడగండి, మేము చెప్తాము. నేను పోలీస్ శాఖని అభినందిస్తున్నా, కానీ ఎందుకండి అంత భయపడిపోతున్నారు, అంత దిగజారిపోతున్నారు? వాళ్ళ దగ్గర ఏదన్నా ఆధారాలు ఉంటే, ఇప్పుడు ప్రవీణ్ గారికి ప్రాణభయం ఉందనుకోండి, ఆయన ఎక్కడన్నా కంప్లైంట్ ఇచ్చాడా? లేదు. వాళ్ళ కుటుంబ సభ్యులే వచ్చి ఫిర్యాదు చేయలా, ఎవరో ఫిర్యాదు చేస్తే మీరు పోస్ట్ మార్టంకి తీసుకొని వెళ్ళారు, ఎఫ్ఐఆర్ చేశారు. మీరు ముందుగా కుటుంబ సభ్యులను విచారించాలి. ఆయన తాగినట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. పని తాగాడో అనారోగ్యమో తర్వాత పక్కన పెట్టేయండి. ఈ ఎపిసోడ్ మొత్తం మీకు ముందే తెలుసు, స్పష్టంగా మీకు అవగాహన ఉంది. ప్రవీణ్ గారు ఎందుకు మరణించారనే విషయం మీద పోలీస్ శాఖకి హండ్రెడ్ పర్సెంట్ అవగాహన ఉంది. అలాంటి సందర్భంలో మీరు ఎందుకు అంత దిగజారిపోయి మీకు ఏదన్నా సమస్య ఉంటే మాతో చెప్పండి, మేము పరిష్కరిస్తాము, మేము నిష్పక్షపాతంగా ఉన్నాం, నిజాయితీగా ఉన్నాం. ఇంతెందుకండి లొంగిపోతున్నారు? మీరు పర్ఫెక్ట్గా నూటికి నూరు శాతం చట్ట ప్రకారం ధర్మాన్ని నిలబెట్టారు. ఖచ్చితంగా కష్టపడ్డారు మీరు. ఈ మొత్తం వ్యవహారంలో ప్రతి ఒక్క పోలీస్ ఆఫీసర్కి కూడా మనం హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలపాలి, అందులో ఏమాత్రం సందేహం లేదు. మరి ఎవడో అడ్డంగా బయటకు వచ్చి అడ్డగోలుగా మాట్లాడుతూ ఉంటే మీరెందుకు దాసోహం అయిపోతున్నారో నాకు అర్థం కావట్లేదు. ప్రభుత్వం కొంచెం కఠినంగా ఉండాలండి కొన్ని విషయాల పట్ల. ఎందుకంటే మీరు గత చరిత్ర ఒకసారి పరిశీలిస్తే చంద్రబాబు నాయుడు గారిది, ఎవడు ఏమనుకున్నా ఆయన పని ఆయన చేసుకుంటూ పోతూ ఉంటాడు. ఇది అన్ని సమయాల్లో అన్ని సందర్భాల్లో కరెక్ట్ కాదండి. గతంలో మీరు దెబ్బతిన్నారు అనేక విషయాల్లో. చింతమనేని ప్రభాకర్ వర్సెస్ వనజాక్షి విషయంలో, జగన్మోహన్ రెడ్డి గారి కోడికత్తి కేసు విషయంలో, అదేవిధంగా వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు విషయంలో అనేక సందర్భాల్లో మీరు ఎదురు దెబ్బతిన్నారు. దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు ఎకరాల బాబు అంటే తల వంచుకున్నారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయం దండగా అన్నారు అని ప్రచారం చేస్తే కూడా మీరు సైలెంట్గా ఉన్నారు. ఇకనైనా బాబు గారు మారాలి. మేము నిజంగా ఆ రోజు ఆందోళన చెందింది ఏంటంటే, మరీ ఇంకొక ఏదో పని తీసుకొచ్చి నెత్తిన పెడుతున్నారు. ఈ విషయంలో కఠినంగా వ్యవహరించకపోతే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. మేము నిజంగా ఆందోళన చెందాం. కానీ పోలీస్ శాఖకి ఈరోజు చేతులెత్తి నమస్కరించాల్సినటువంటి పరిస్థితి. మీరున్నంత శుతిమెత్తంగా పోలీస్ శాఖ అయితే కూర్చోలేదు చేతులు కట్టుకొని. మొత్తం ఎవిడెన్స్ రాబట్టారు. రేపు ఎల్లుండో కూడా పూర్తిగా సమాచారం ఇస్తారు. కాకపోతే పోలీస్ శాఖకి నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు వేరే వాళ్ళ మనోభావాలను లేకపోతే వేరే వాళ్ళ గౌరవ ప్రతిష్టలను మీరు దృష్టిలో పెట్టుకొని మీరు మెత్తగా తలదించుకుని సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. వాడు తప్పు చేస్తే ఎవడైనా సరే, ఆయన పాస్టరా లేకపోతే ఎమ్మెల్యేనా ఎంపీనా ముఖ్యమంత్రి ఎవరైనా పర్వాలేదు, మీరు నిష్పక్షపాతంగా ప్రజల ముందు పెట్టండి, ఏమాత్రం సందేహించకండి. దీనివల్ల రాష్ట్ర ప్రజల భవిష్యత్తు ప్రమాదంలో పడేదానికి అవకాశం ఉంది. ఎందుకంటే గోతికాడ నక్కల్లాగా కనిపెట్టుకున్నారు కొంతమంది. ఈ రాష్ట్రంలో కులాల మధ్య చిచ్చు పెట్టాలి, మతాల మధ్య చిచ్చు పెట్టాలి, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టాలి, ఈ ప్రభుత్వాన్ని అస్థిరపరచాలి అని చెప్పి చాలామంది ఎదురు చూస్తున్నారు. కాబట్టి పోలీస్ శాఖకి సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటున్నాను, ఈ praveen pagadala అనే పాస్టర్ విషయంలో మీరు కొంచెం కఠినంగా వ్యవహరించండి, వాస్తవాలని తెలియజెప్పండి. ఎవరైతే తప్పుడు ప్రచారాలు చేస్తున్నారో వాళ్ళు ఎంతటి వాళ్ళైనా సరే ఇమ్మీడియట్గా నోటీసులు ఇచ్చి అరెస్ట్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.